YCP పాలనలో ఇసుక మాఫియా ఉందా?
మస్తుంది.
ఆ, ఎందుకు అనిపించింది?
ఎందుకు అనిపించడం? మా ఊర్లో తవ్వి వేరే వాళ్ళకి అమ్ముతుండ్రు ఇంకా మా ఊర్లోనే.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పుడు కేంద్రంతో జగన్ గారు ఆ, విమర్శకి దిగట్లేదు. ఎందుకంటే స్పెషల్ చేసే చేసెస్ కోసం, స్పెషల్ ప్యాకేజ్ కోసం, ఉక్కు కోసం, ఉక్కు ఫ్యాక్టరీ కోసం, వీటి కోసం ఆ, విమర్శించట్లేదు అని ఒక న్యూస్ వినిపిస్తుంది.
ఎవరు ఏం చేయలేరు, చెయ్యరు.
ఉమ్.
ఎవరి తప్పులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఎవరేమి మాట్లాడరు.
ఉమ్.
పరిపాలించాలి కంపల్సరీ, ప్రజలకు న్యాయం చేయాలంటే ఎవరు ఏదైనా మాట్లాడి చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఇంకొక న్యూస్ కూడా వినిపిస్తుంది.
ఎవరి స్వార్థం వాళ్ళదే. ప్రజెంట్ అయితే ఏం కనిపించట్లేదు.
ఉమ్.
అది షర్మిలత అంటే కష్టమేనేమో.
ఉమ్. ఇప్పుడు షర్మిల గారు రావడం కాంగ్రెస్లోకి, ఆంధ్రాలో ఆమె ఎలక్షన్లలో పోటీ చేయడం ఎవరికి మైనస్?
ఎవరికి మైనస్ ఉండదు,
అంటే వైసీపీకి మైనస్ అయిద్దా, టీడీపీ జనసేన?
ఎవరికి ఉండదు నాకు తెలిసి.
ఆ.
పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా ఫ్యూచర్లో సీఎం అయ్యే అవకాశం ఉందా?
ఉంది ఇండివిజువల్గా వస్తే.
ఉమ్.
ఇప్పుడు ఏమన్నా ఛాన్స్?
ఈసారి ఇండివిజువల్గా వస్తే నెక్స్ట్ టైం కైనా అవకాశం ఉండేది, కానీ రాలేదుగా.
ఉమ్.
అది పవన్ కళ్యాణ్ మైనస్ అంటావా ప్లస్ అంటావా?
అంటే
మైనస్
మైనస్.
మనందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ నిజాయితీ పరుడు. ఆయన ఒకవేళ సీఎం అయితే ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు?
అన్ని విధాలుగా చూడొచ్చు. అన్ని అందరి అభిప్రాయం అంతే, నాది కూడా అంతే.
ఉమ్.
ఇక
ఉమ్. అంటే డెవలప్మెంట్ ప్రకారం ఎలా ఉంటుంది?
బాగానే చేయొచ్చు అనుకుంటున్నాం.
ఉమ్.
ఎన్ని సీట్లు గెలు?
స్టూడెంట్స్ నిరుద్యోగత బాగా పెరిగింది వైసీపీ పాలనలో, నిరుద్యోగత బాగా పెరిగింది. మరి దీన్ని కంట్రోల్ చేయడం ఎలా?
అన్ని దగ్గరలో నిరుద్యోగం అనేది అన్ని దగ్గరలో ఉంది, ఒక్క దగ్గరని కాదులే కానీ అన్ని దగ్గరే ఉంది.
ఉమ్. ఉమ్.